నీ గురించి తాతయ్య అమ్మమ్మ ఎంత బాధపడుతున్నారో చూసావు కదా, ఇంకెప్పుడు కూడా ఇల్లు వదిలి వెళ్ళకు అక్షయ అని అవని అక్షయ్తో చెప్తూ ఉంటుంది. తల్లిదండ్రులు లేరని ఎప్పుడు కూడా బాధపడుతూ ఉంటుందమ్మా అని పూజారి గారు చెప్తారు. ఇంత మంచి బిడ్డను తల్లిదండ్రుల నుంచి ఆ దేవుడు ఎందుకు దూరం చేశాడో ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది అని శాంతమ్మ చెప్తుంది. అక్షయ ఇలారా, తల్లిదండ్రులు దూరం అయితే ఆ బాధ ఎలా ఉంటుందో నీకు తెలుసు, బిడ్డ దూరం అయితే ఆ బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసు. గుడిలో అమ్మ సంగతి వదిలేయ్, ఈ రోజు నుంచి నీకు అమ్మగా నేనుంటాను అని అవని అక్షయ చేతిలో చెయ్యి వేసి అక్షయ్కు మాట ఇస్తుంది. అదే టైంలో అవని నుంచి డాక్టర్లు నర్సులు బిడ్డను వేరు చేస్తారు కదా, అదంతా మన కళ్లకు చూపిస్తూ ఉంటారు. ఈ అమ్మతో ఎప్పుడు ఏ అవసరం వచ్చినా ఫోన్ చేసి ఒక్క మాట చెప్పు, నీకు కష్టం వచ్చినా సుఖం వచ్చినా నాతో పంచుకో, నీకు జన్మనిచ్చిన తల్లిననుకో అక్షయ అని అవని అక్షయ నుదుటిపై ముద్దు పెట్టుకుంటుంది. ఇక శ్రీకర్ కూడా అక్షయ ఇలా రా అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. అక్షయ శ్రీకర్ దగ్గరకు వెళ్ళగానే నీకు అమ్మే కాదు నా రూపంలో నాన్న కూడా ఉన్నాడనుకో, నువ్వు నన్ను కాపాడిన రోజే నువ్వు నా కూతురు అనుకున్నాను, నాతో ఏదైనా చెప్పాలనుకుంటే నిర్మోహమాటంగా చెప్పొచ్చు, మాట్లాడొచ్చు అని శ్రీకర్ కూడా అక్షయ నుదిటిపై ముద్దు పెట్టుకుంటాడు. ఇది చూసి పూజారి గారు శాంతమ్మ చాలా సంతోషపడుతూ ఉంటారు. అమ్మ ఒక పేపర్ తీసుకొస్తారా అని అవని అడగటంతో శాంత వెళ్ళి తీసుకురా అని పూజారి గారు చెప్తారు. శాంత పేపర్ తీసుకొచ్చి ఇవ్వగానే అవని పేపర్ మీద ఏదో రాస్తూ ఉంటుంది. అవని ఆ పేపర్ ఇలా ఇవ్వు అని శ్రీకర్ కూడా తీసుకొని శ్రీకర్ కూడా ఆ పేపర్ మీద ఏదో రాసి అక్షయ్కు ఇస్తాడు. అక్షయ్ తల్లిదండ్రులు ఎలా ఉంటారో తెలీదు, కానీ మిమ్మల్ని చూసిన తర్వాత అక్షయ్ తల్లిదండ్రులు దొరికేస్తారనిపిస్తుందమ్మా అని పూజారి గారు చెప్తూ ఉంటారు. ఇక మేము వెళ్ళొస్తాము అని అవని శ్రీకర్ చెప్తూ ఉంటారు. అక్షయ మన శక్తి ఏంటో తెలుసుకోవడం కోసమే దేవుడు అప్పుడప్పుడు కష్టాలను ఇస్తాడు, అది తెలుసుకో అని అవని చెప్తుంది. చాలా thanks madam అని అక్షయ్ చెప్తుంది. చాలా thanks sir అని అక్షయ శ్రీకర్తో చెప్తుంది. రుద్ర నీ వల్లే అక్షయ్ దొరికింది, thanks అని అవని శ్రీకర్ రుద్రకు చెప్తూ ఉంటారు. ఇక అవని శ్రీకర్ పూజారి గారి ఇంట్లో నుంచి వెళ్తూ ఉంటే బాయ్ మేడం బాయ్ సార్ అని చెప్పి అక్షయ్ చెప్తుంది. అక్షయ ఇంత మంచి వ్యక్తులు నీకు పరిచయం అంటే మీ మధ్య ఏదో ఒక సంబంధం ఉండే ఉంటుంది, అందుకే మిమ్మల్ని ఆ దేవుడు కలిపాడు అని పూజారి గారు అంటారు. ఇక మరోవైపు సింగపూర్ నుంచి ప్రసాదరావు శ్రీకర్కి ఫోన్ చేస్తాడు. శ్రీకర్ ఫోన్ లిఫ్ట్ చేసి నానా ఎలా ఉన్నారు అని అడుగుతూ ఉంటాడు. నేను బాగానే ఉన్నానురా, మీరంతా ఎలా ఉన్నారు అని ప్రసాదరావు అడగటంతో మేం కూడా బాగానే ఉన్నాం నానా అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇంట్లో ఏం గొడవలు లేవు కదా, అంతా ప్రశాంతంగానే ఉందా అని ప్రసాదరావు అడుగుతూ ఉంటే అంతా ప్రశాంతంగా ఉంది నానా అని శ్రీకర్ చెప్తాడు. అవును మీ అమ్మ ఏం చేస్తుంది, మొన్న కూడా ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదు అని ప్రసాదరావు అడుగుతాడు. అవునా నాన్న, అమ్మ అప్పుడు ఏదో పనిలో ఉండుంటుంది అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఒరే శ్రీకర్, మీ అమ్మ పక్కనుంటే ఒక్కసారి ఫోన్ ఇవ్వు, నేను మాట్లాడతాను అని చెప్పి ప్రసాదరావు అంటాడు. ఇక శ్రీకర్, అమ్మ నాన్న చాలా దూరంగా ఉన్నారు, ఇక్కడ పరిస్థితులన్నీ చెప్పి నాన్నని ఇబ్బంది పెట్టొద్దు, నాన్న నీతో మాట్లాడతారంట అని చెప్పి శ్రీకర్ వేదవతికి ఫోన్ ఇస్తాడు. హలో ఏమండి, ఎలా ఉన్నారు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. నేను బాగానే ఉన్నాను వేద, నువ్వెలా ఉన్నావు అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. నేను కూడా బాగానే ఉన్నానండి అని వేదవతి చెప్తుంది. వర్క్లో పడి ఫోన్ చేయటం కుదరలేదు, కానీ ప్రతి నిమిషం ప్రతి క్షణం ఇంటి గురించే ఆలోచన అయిపోయింది. రెండు రోజులు నీకు దూరంగా ఉండలేకపోయాను వేద అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. మనం రెండు రోజులే ఈ వయసులో దూరంగా ఉండలేకపోతున్నాం, అలాంటిది అవని శ్రీకర్ ఐదు సంవత్సరాలు ఎలా దూరంగా ఉన్నారో ఏంటో. వాళ్ళని విడదీసి పెద్ద తప్పు చేశాం. ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి నాకు అవని ఆలోచనే అయిపోయింది అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. అవునండి, అవనిని శ్రీకర్ని ఎలాగైనా కలపాలి అని వేదవతి చెప్తుంది. అవును, అవనిని కలుస్తాన్నావు, కలిసావా అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. కలుస్తానండి అని వేదవతి చెప్తుంది. నాకు పెద్దిరాజు అన్న మాటలు ఇంకా వెంటాడుతూనే ఉన్నాయి, నా చెవుల్లో వినిపిస్తూ ఉన్నాయి. త్వరగా అవనిని శ్రీకర్ని కలపాలి, అవనితో మాట్లాడి త్వరగా మన ఇంటికి తీసుకొచ్చాయి, కాదు కాదు తన ఇంటికి తన్ని తీసుకురా అని ప్రసాదరావు చెప్తాడు. సరే అండి అని వేదవతి చెప్తుంది. అవును వేద, ఏమైంది, ఎందుకు డల్గా ఉన్నావు అని ప్రసాదరావు అడుగుతూ ఉంటే, ఏం లేదండి బాగానే ఉన్నాను అని వేదవతి చెప్తుంది. సరే వేద, సెమినార్కి వెళ్ళాలి, తర్వాత ఫోన్ చేస్తాను, త్వరగా వర్క్ ఫినిష్ చేసుకొని ఇంటికి వచ్చేస్తాను, జాగ్రత్త అని ప్రసాదరావు ఫోన్ కట్ చేస్తాడు. వేద ఎందుకు డల్గా ఉంది? అవని గురించి ఆలోచించి డల్గా ఉందా, లేకపోతే ఇంకేమైనా కారణాలు ఉండుంటాయా? త్వరగా ఇంటికి వెళ్ళాలి అని ప్రసాదరావు మనసులో అనుకుంటాడు. అమ్మా, నాన్న వచ్చాక నిన్ను ఈ పరిస్థితిలో చూస్తే తట్టుకోలేవరు అని శ్రీకర్ అంటాడు. అలా అని దాచిపెడితే దాగుతాయా ఏంటి అని నిహారిక అంటుంది. రెండు రోజులు దాచుతారు, తర్వాత ఎలాగో తెలియాల్సిందే కదా అని కృష్ణబాబు అంటాడు. ఇంకా అప్పుడే వేదవతిని చూడటానికి ఊరు వాళ్ళు వస్తారు. అమ్మా, మీకు ఇలా జరిగిందని తెలుసుకొని మిమ్మల్ని పరామర్శించడం కోసం వచ్చాము, ఎలా ఉందమ్మా ఇప్పుడు అని ఊరి వాళ్ళు అడుగుతూ ఉంటే బాగానే ఉంది అని చెప్పి వేదవతి చెప్తుంది. ఎందుకమ్మా ఇలాంటి పరిస్థితి వచ్చింది మీకు అని ఊరి వాళ్ళు అడుగుతూ ఉంటే అంతా కొడుకుల పుణ్యం అని చెప్పి పెద్దిరాజు అంటాడు. బావా నువ్వు కాసేపు నోరు మూసుకుంటావా అని చెప్పి కృష్ణబాబు అంటాడు. ఆస్తులు సంతకాలు ఇవన్నీ ఉంటాయి కదా అని పెద్దిరాజు అంటూ ఉంటే, అక్క బావని ముందు రూమ్లో తీసుకెళ్ళు అని కృష్ణబాబు అంటాడు. వద్దులే నేనేం మాట్లాడను, ఇక్కడే ఉంటాను అని చెప్పి పెద్దిరాజు అంటాడు. అమ్మా, మీరు ఈ సమయంలో ఈ పరిస్థితిలో ఉన్నప్పుడు మీతో ఈ విషయం గురించి చర్చించడం కరెక్టో రాంగో మాకైతే తెలియట్లేదు. వారం రోజుల్లో ఏరువాక ఉంది, దానికి మీరే వచ్చి ప్రసాదం చెయ్యాలి అని ఊరి వాళ్ళు చెప్తూ ఉంటారు. ఈ పరిస్థితుల్లో నేను వచ్చి ఎలా ప్రసాదం చేయగలను, నా పైన ఆశలు వదులుకోండి అని వేదవతి చెప్తుంది. ప్రసాదమే కదా, మా నిహారిక వచ్చి చేస్తుందిలే అని శౌర్య అంటుంది. వాళ్ళు మాట్లాడుతుంది ప్రసాదం గురించి, విషం కాదు అని పెద్దిరాజు అంటాడు. ఏయ్ ఇల్లరికం అని చెప్పి శౌర్య అంటుంది. ఏరువాకంటే పెద్ద టాపిక్, నువ్వు బుడంకాయవి, నీకేమీ అర్థం కాదులే అని పెద్దిరాజు అనటంతో కిటు ఈ ఇల్లరికం ఓవరాక్షన్ చేస్తున్నాడు అని శౌర్య అంటుంది. ఆ మాటలు విన్న ఊరి జనం ఎవరి పిల్ల అందరినీ పేర్లు పెట్టి పిలుస్తుంది అని అడుగుతూ ఉంటాడు. ఆ అమ్మాయి నా కూతురే, ఎప్పుడు పిలవదు, అప్పుడప్పుడే పిలుస్తూ ఉంటుంది అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఎందుకు కిట్టు అబద్ధం చెప్తున్నావు, నేను ఎప్పుడు ఇలాగే పిలుస్తాను కదా అని శౌర్య అంటుంది. మా ఊరి వాళ్ళు నిజమనుకుంటారు శౌర్య, నువ్వు మాట్లాడకు అని చెప్పి కృష్ణబాబు అంటాడు. పిల్ల చెప్తుంది నిజమే కదా, ఎప్పుడు పేర్లు పెట్టే పిలుస్తుంది కదా అని పెద్దిరాజు అంటాడు. ఈ సమయంలో నేను వచ్చి ప్రసాదం చేయడం కుదరదు అని వేదవతి చెప్తూ ఉంటుంది. అలా అంటే ఎలమ్మా, ఊరు జనం ఏమైపోవాలి, పంట పొలాలు ఏమైపోవాలి అని ఊరి జనం అంటూ ఉంటే, ఈరోజు మా అత్తయ్య బ్రతికి ఉంది కాబట్టి మా అత్తయ్య పైన భారం వేస్తున్నారు, అదే రేపటి రోజున మా అత్తయ్య కాలగర్భంలో కలిసిపోతే అని నిహారిక అంటుంది. నిహారిక అని శ్రీకర్ గట్టిగా అరుస్తాడు. శ్రీకర్ ఏదో మాట వరుసగా అందలేరా అని కృష్ణబాబు అంటాడు. ఎవరూ శాశ్వతం కాదు కదా, ఒకరు ముందు ఒకరు వెనుక, అందుకే అలా అన్నాను అని నిహారిక చెప్తుంది. నాన్నగారు ఊర్లో లేరు, నాన్నగారు వచ్చిన తర్వాత ఈ విషయం గురించి డిస్కస్ చేసి మీకు కబురు పంపిస్తాము అని చెప్పి శ్రీకర్ చెప్తాడు. సరే అండి, మేము వెళ్ళొస్తాము, మీ ఆరోగ్యం జాగ్రత్త, ఈసారి ఏరువాక ఎలా జరుగుతుందో ఏంటో అని చెప్పి ఊరి వాళ్ళు అంటూ ఉంటే, ఇంకా సమయం ఉంది కదా, అమ్మవారు ఏం నిర్ణయిస్తారో దానికోసం ఎదురు చూద్దాం అని వేదవతి చెప్తుంది. సరే అండి వెళ్ళొస్తాము అని ఊరి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అమ్మా నువ్వేం కంగారు పడకు, నీకు బదులు అవని ప్రసాదం చేస్తుందిలే అని శ్రీకర్ అంటాడు. అవును, ఎన్ని సందర్భాల్లో చేయలే ఏంటి అని పెద్దిరాజు అంటాడు. ఆ ఆశలు మాత్రం పెట్టుకోకండి, అవని అసలే అమ్మవారికి ఆ అన్నపూర్ణదేవికి దూరంగా ఉంది. ఈ ఇంటికి కోడలిగా అడుగు పెట్టడానికే ఒప్పుకోవట్లేదు, అలాంటిది ఆ ఊరిలో భక్తురాలుగా అడుగు పెట్టడానికి ఒప్పుకుంటుందా ఏంటి అని వసంత, నిహారిక వాళ్ళు అంటూ ఉంటారు. అయితే ఏరువాక మీ వల్ల ముందుకు వెళ్ళాలి, మీకు కుదరని పరిస్థితుల్లో ఏరువాక అట్టర్ ఫ్లాప్ అవ్వాలి అని నిహారిక చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ సమయం వస్తే అవనిని అమ్మవారే రప్పించుకుంటుంది అని వేదవతి శ్రీకర్తో చెప్తుంది. ఇక జంగాల స్వామి శివలింగం ఎదురుగా కూర్చొని, శివయ్య నీ సందేశం నాకు అందింది. పది ఊర్లకు దేవత అయిన వేదవతి గారి చేతుల మీద ఏరువాక సాగాలని, ఆ అన్నపూర్ణాదేవికి ప్రసాదం తయారు చేసి పెట్టాలని, ఇదంతా కూడా ఆ ఇంటి అసలు వారసురాలు అందరి కళ్ళ ముందుకు రాబోతుందని భరణి నక్షత్రంలో శుక్రవారం అవని గర్భాన జన్మించిన ఆ మానస పుత్రిక వేదవతి కుటుంబానికి ఊరి జనాలకు దర్శనమివ్వబోతుందని నాకు అర్థమైంది. పంచభూతాలు ఆ పాప ఆధీనమవుతాయి, ఆ పాప మాటలే వేదవాక్కులవుతాయి. ఆ పాప శుభ గడియలు తొందరలో సాక్షాత్తు ఆ శుభ గడియలు కనువిందు చేస్తాయి. ఓం నమ శివాయ. ఆ పాప చేతుల మీదే ఆ అమ్మవారికి ప్రసాదం తయారవబోతుంది. ఓం నమ శివాయ అని జంగాల స్వామి చెప్తూ ఉంటారు. మరోవైపు అవని అక్షయకు బట్టలు తీసుకొని అక్షయ్ వాళ్ళ ఇంటికి వస్తుంది. అప్పుడే శ్రీకర్ కూడా అక్షయ్కు చాక్లెట్స్ తీసుకొని వస్తాడు. అవని అక్షయ్ దగ్గరకు వస్తున్నట్టు నాతో చెప్పలేదేంటి అని శ్రీకర్ అంటాడు. ఇది నా పర్సనల్ విషయం, ఆఫీస్ విషయం కాదు మీతో డిస్కస్ చేయడానికి అని అవని చెప్తుంది.
అక్షయ్కియో తీసుకొచ్చినట్టున్నావు అని శ్రీకర్ అడగటంతో అక్షయ పరిస్థితి ఏంటో చూసిన తర్వాత అక్షయ్కు బట్టలు తీసుకొచ్చాను. అక్షయ్ది నాది ఒకేలాంటి జీవితం, అందరూ ఎదురుగా ఉన్నా కూడా ఎవరూ లేని ఒంటరి బతుకులైపోయాయి మావి అని అవని అంటుంది. నా కూతురుంటే కనుక అలానే చూసుకునేదాన్ని కదా, అందుకే అక్షయ్ను తల్లిలాగా తనకు కావాల్సినవి ఏవో నాకు చేతనైనంత వరకు ఇద్దామనుకుంటున్నాను అని అవని చెప్తుంది. నేను కూడా అక్షయ్ కోసం చాక్లెట్స్ తీసుకొచ్చాను, నువ్వు నేను ఒకేలా ఆలోచిస్తున్నాం అవని అక్షయ్ విషయంలో అని చెప్పి శ్రీకర్ అంటాడు. అవని అని శ్రీకర్ అనటంతో ఏంటో చెప్పండి అని అవని అంటుంది. నువ్వు అమ్మని చూడటం కోసం అప్పుడప్పుడు ఇంటికి వస్తున్నావు, ఇంతకు ముందులాగానే ఉంటున్నావు. అక్షయ్ విషయంలో ఇద్దరం ఒకేలా ఆలోచిస్తున్నాము. నువ్వు ఇక తిరిగి ఇంటికి రావచ్చు కదా, అమ్మ నాన్న కూడా నువ్వు రావాలని ప్రాధేయపడుతున్నారు. ప్లీజ్ అవని, ఇంకా కాదనకు, నాతో వచ్చి కలిసి సంతోషంగా ఉండు అని శ్రీకర్ చెప్తాడు. ఇంకా చాలు ఆపుతారా? ఇంట్లో నుంచి రోడ్డు మీదకు నెట్టేయటం, రోడ్డు మీద ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించడం, ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం మీకే సాధ్యం అనుకుంటున్నారా? మాకు ఆత్మాభిమానం లేవనుకుంటున్నారా? మీతో నవ్వుతూ మాట్లాడుతున్నానని చనువు తీసుకోవాలని చూడకండి. ఈ నవ్వు వెనుక ఎన్నో మేలుకువలు, ఎన్నో రాత్రులు ఉన్నాయి. నా బిడ్డ నాకు దూరమైందని నాకు ప్రతిరోజు నా మేలుకులోనూ నా కల్లోనూ కనిపిస్తూనే ఉంది. ఒక ఆడదాన్ని ఇంట్లో నుంచి బయటకు గెంటేయడం మీకు సులువేమో కానీ మీరు పిలిచినంత ఈజీగా నేను రావటానికి అంత సులువుగా లేను అని అవని చెప్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.